Telangana deputy C M Bhatti Vikramarka Warangal పర్యటనలో అపశృతి చోటు చేసుకుంది. వరంగల్ వెళ్తున్న క్రమంలో జనగామలోని కళాతోరణం వద్ద Bhatti కాన్వాయ్లోని ఓ పోలీసు వాహనం అదుపు తప్పి బోల్తా పడింది. ఈ ఘటనలో ఎస్ఐ చెన్నకేశవులు, డ్రైవర్ స్వల్పంగా గాయపడ్డారు. ప్రాణాపాయం తప్పడంతో అధికారులు ఊపిరి పీల్చుకున్నారు. గాయపడ్డ వారిని సమీప ఆసుపత్రికి తరలించినట్లు తెలుస్తోంది. Telangana deputy C M Bhatti Vikramarka Warangal పర్యటనలో అపశృతి చోటు చేసుకుంది. వరంగల్ వెళ్తున్న క్రమంలో జనగామలోని కళాతోరణం వద్ద Bhatti కాన్వాయ్లోని ఓ పోలీసు వాహనం అదుపు తప్పి బోల్తా పడింది. ఈ ఘటనలో ఎస్ఐ చెన్నకేశవులు, డ్రైవర్ స్వల్పంగా గాయపడ్డారు. ప్రాణాపాయం తప్పడంతో అధికారులు ఊపిరి పీల్చుకున్నారు. గాయపడ్డ వారిని సమీప ఆసుపత్రికి తరలించినట్లు తెలుస్తోంది.